బెయిల్ రావడానికి కారణం చాలామంది మెగాస్టార్ చిరంజీవి గారు అంటున్నారు కదా సార్.
ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అన్నట్టు ఆయనకే కారణం, ఆయన సంబంధం అది. ఇప్పుడు ఆయన స్పందన కనుక గత 4 రోజుల క్రితమే వచ్చి ఉంటే అప్రిషియేట్ చేసేవాడిని. ఎప్పుడైతే అరెస్ట్ చేయాలి అతన్ని అంటున్నారో, అలా అలా పీడిఎఫ్ స్టూడెంట్స్ వాళ్ళు అరెస్ట్ చేయాలని, ఇంకా వేరే సెటిల్మెంట్ గ్యాంగు అంత ఇవ్వాలి ఇంత ఇవ్వాలని గొడవ చేస్తున్నారు, అప్పుడే కనుక చిరంజీవి స్పందించుంటే హ్యాట్స్ ఆఫ్.
అవును సార్.
అప్పుడే స్పందించుంటే ఇంత దూరం ఉండేది కదా, ఆయన స్పందనకి రియాక్షన్ వేరుగా ఉండేది, పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఇంకో రకంగా ఉండేది. అప్పుడు స్పందించకుండా ఆయన అరెస్ట్ అయినాక స్పందించటే ఉంది, ఆకు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఏదో చేయకపోతే బాగోదు కనుక స్పందించకపోతే బాగోదు కనుక స్పందించినట్టు తప్పితే ఆయన స్పందన వల్ల ఏదో వచ్చేసింది అని అక్కడ రెడ్డి నిరంజన్ రెడ్డి బ్యూటిఫుల్ లాయరు, బ్రహ్మాండంగా పాయింట్లు లాగి మాట్లాడాడు. మాట్లాడేప్పుడు కోర్టు జడ్జి ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే కోర్టులో how you interpret the law, law వాదించే లాయరు వాడు అతని కెపాసిటీని బట్టి ఉంటుంది. అతను ఎట్లా ఏ పాయింట్ ఎట్లా లాగి మాట్లాడాడు అనేది ఉండదు. నేను ఇందాక మీరు వినుంటే సూపర్గా ఉండదు. అతను మాట్లాడిన మాటకి ఏ జడ్జి అయినా తప్పదు, ఇవ్వాల్సిందే.
అవును సార్. అంటే ఇంకోటి చూసుకుంటే ఆ లాయరు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్ గారి వ్యక్తి అని చాలామంది ట్రోల్ చేస్తూ ఫేస్బుక్లో పెడుతున్నారు కదా.
అలా మాట అది జగన్ గారి వ్యక్తి ఇవన్నీ కాదు, కానీ జగన్ గారి వ్యక్తి వైసీపీ అని అతను ఒక లాయరు. ఇప్పుడు అరుణ్ జైట్లీ ఉన్నాడు, బీజేపీ పార్టీ వేరు, అతను లాయర్గా బీజేపీ వ్యతిరేకమైన వాళ్ళకు కూడా వాదించున్నాడు ఆయన.
అవును సార్.
సో లాయర్ రామ్ జెఠ్మలాని బీజేపీని, కానీ బీజేపీకి అగెన్స్ట్ పార్టీలకు కూడా వాదించలే ఆయన.
అవును sir.
So lawyer is a lawyer, is profession. అతనికి పార్టీకి అంటగానే పార్టీలో ఉండొచ్చు, పార్టీకి ఒక వెల్విషర్గా ఉండొచ్చు, సింపతైజర్గా ఉండొచ్చు, అది వేరు. బట్ అతనికి పార్టీకి అంటగట్టట్టు కాదు. Is a very very good lawyer, very learner lawyer, బాగా వాదించాడు. ఇవాళ కోర్టులో మాత్రం అతని వాదనకి జడ్జి ఏమీ మాట్లాడలేక, అంటే మాట్లాడలేకంటే ఇది కాదు, కరెక్ట్ పాయింట్లు అడిగాడు. ఈ పాయింట్ల మీద వేరే సమాధానం లేదు. ఎందుకు అరెస్ట్ చేశారు, నో అని బెయిల్ ఇచ్చేశాడు.
అవును సార్.
అది లాయర్ యొక్క ప్రతిభ. దాన్ని చిరంజీవి గారికి అంటగట్టి ఎందుకే ఆ చిరంజీవి భజన ప్రతిదానికి, నువ్వు ఆయన నిజంగా చేసిన దానికి భజన చేయొచ్చు.
అంటే ఇది
ఇది అయిపోయిన తర్వాత కూడా మొక్కుబడి కోసం ఎవరన్నా నలుగురు ఏమనుకుంటారో అరెస్ట్ చేస్తే కూడా మనం మాట్లాడకపోతే అని మాట్లాడిన మాట తప్పితే, అదే సిన్సియారిటీ అయితే 4 రోజుల ముందే మాట్లాడేవాడు.
అవును సార్.
ఎప్పుడైతే అతని మీద గొడవ గొడవ జరిగిందో, జరిగిన తర్వాత అరెస్ట్ చేయాలి ఇది చేయాలని మొత్తం గొడవ గొడవ చేస్తున్నారో అప్పుడే తప్పు అని మాట్లాడాలి.
అంటే ఇన్సిడెంట్ అయిన దాదాపు 11 రోజులకి ఈరోజు అరెస్ట్ చేశారు సార్.
అప్పుడు మాట్లాడాలి.
అదే శుక్రవారం అరెస్ట్ చేశారు. అంటే ఈరోజు అరెస్ట్ చేసి సోమవారం, శనివారం, ఆదివారం.
కావాలి కనపడుతుందమ్మా, పోలీసుల యొక్క స్ట్రాటజీ కనపడుతుంది. ఇవాళ అర్జెంటుగా లాక్కెళ్ళి డ్రెస్ కూడా మార్చుకోవడానికి టైం ఇవ్వకుండా ఎట్లాగైనా సాయంకాలం లోపు అతను జైల్లో పెట్టేస్తే రేపు శనివారం ఆదివారం
అవును సార్. అవును సార్.
కోర్టు ఉండదు. కోర్టు ఉండదు కనుక తర్వాత మండే వెళ్ళి తెచ్చుకున్న ఎందుకు వాళ్ళకి తెలుసు వాళ్ళు వేసిన కేసు బేస్లెస్ కేసు, ఊరినే ఒక అంటే వాళ్ళ తప్పిదాన్ని, వాళ్ళ ఫెయిల్యూర్ని, పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ఫెయిల్యూర్ని కప్పిపుచ్చుకోవటానికి మేమేదో చించేసామని ఒక అరెస్టు. ఈయన అరగా మొత్తం దేశం అంతా వెళ్ళిపోద్ది కదా. ఆహా, హైదరాబాద్ తెలంగాణ పోలీసులు ఎంత పవర్ఫుల్, ఒక హీరోని అంత పెద్ద ఐకాన్ హీరోని కూడా అరెస్ట్ చేసేసారు అని ఒక క్రెడిబిలిటీ తెచ్చుకోవటానికి వాళ్ళ తప్పును కవర్ చేసుకుంటారు. తద్వారా వాళ్ళు తప్పు చేసేవాళ్ళు అయితే ఇలాంటి ఈయన అరెస్ట్ చేస్తారా అని మనమే మాట్లాడతాం కదా. వాళ్ళు టోటల్ వాళ్ళ ఈ విషయాన్ని ఇన్సిడెంట్ కారణం ముగ్గురు. ఈ బెనిఫిట్ షోలు, ఈ ప్రీమియర్ షోలకి పర్మిషన్ ఇవ్వద్దు, ఇది ఒక దందా, ఇది ఒక దౌర్భాగ్యము, దీన్ని ఎంకరేజ్ చేయొద్దని ప్రభుత్వానికి మేము వినతి చేసాం. ప్రభుత్వం వినలా, మా లాంటి వాళ్ళు విన్నపం చేస్తే వినలేదని కోర్టులో కేసు వేసారు మా వాళ్ళు. కోర్టులో కేసు వేస్తే కోర్టు 17వ తారీఖు పెండింగ్ పెట్టింది. టైం లేదు ఇప్పుడు జడ్జిమెంట్ దీని మీద తీసుకుంటానికి, సో let them proceed, మేము 17 తర్వాత 17లో దీని మీద అధ్యయనం చేసి జడ్జిమెంట్ ఇస్తామన్నారు. సో వాయిదా అక్కడికి వేశారు. ప్రభుత్వమే కనుక ఇవాళ ఉంది నేను బెనిఫిట్ షో చేయట్లేదు, ఇదే ప్రభుత్వం మేము చెప్పినాడు అనలైజ్ చేసుకుని yes no we are not giving అంటే ఎంత బాగుండేది. బెనిఫిషియల్ ఏంటయ్యా 100 రూపాయలు
సార్ ఈరోజు బెనిఫిషియల్ లేవని చెప్పారు. నెక్స్ట్ గేమ్ చేంజర్ సినిమా వస్తుంది, దానికి కూడా బెనిఫిషియల్ ఉండవు సార్?
ఇవాళ లేవని చెప్పిన ప్రభుత్వం ఆ రోజే చెప్పుండాలి, ఇంత ఉదంతం జరిగేది కాదు. ఆ రోజే కనుక మేము చెప్పినప్పుడు బెనిఫిషియల్ ఏంటండి, 100 రూపాయల టికెట్ 150 రూపాయల టికెట్ 1200 అమ్మటం ఏంటండి, ఇది బ్లాక్ మార్కెట్లో అమ్మటం కదా. బ్లాక్ టికెట్లు అమ్మిన వాడిని ఏమో జైల్లో పెడతారు, ఇలా బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముకుంటామంటే మీరు పర్మిషన్ ఇస్తారా, ఎంత దందా ఇది. వద్దంటే అప్పుడు వినాలా ప్రభుత్వం. ప్రభుత్వం కోట్లు పెట్టి సినిమా తీసిన ప్రొడ్యూసరు వాళ్ళు వచ్చి వచ్చేప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళ జేబుల్లో వాళ్ళ సంచులు ఉంటాయి కదా, అది దానికి భయపడి ఆ డబ్బుకి పెద్దవాళ్ళు అని వాళ్ళు అడిగింది ఇచ్చేశారు. అది మేము అడిగేటప్పటికి మేము వద్దు అంటే వినలా.
అంతే.
ప్రభుత్వానికి ఆ బాధ్యత ఆనాడు లేదు. ఇవాళ పెద్ద అంతా అయిపోయినాక ఒక మనిషి కూడా చచ్చిపోయి ఇంకో పిల్లాడు ప్రాణాపాయలోడు ఇవాళ మేము చెయ్యమా అనేది వాళ్ళ అబాధ్యత. ఇవాళ ఈ ఇన్సిడెంట్కి అబాధ్యత ప్రభుత్వానిది, పోలీసులది, థియేటర్ యాజమాన్యాది. అలాంటి సందర్భంలో ఈయన అరెస్ట్ చేయటం ఏంటి? ఈయన అరెస్ట్ చేస్తే అనేక ఇన్సిడెంట్స్ చెప్తారు నేను.